హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరు సిరి సంపదలతో జీవించాలి అంటే ఈ వీడియోలో చెప్పిన కొన్ని నియమాలను పాటించండి. ఆదిత్య హృదయం సూర్యునికి సంబంధించినది. ఈ ఆదిత్య హృదయాన్ని రోజు ప్రాతః సమయమున పఠించుట వలన ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను పొందుతారు. అలాగే మనిషి జీవితంలో దాగి ఉన్న పాపాలను నాశనం చేస్తుంది. జీవితంలో మనకు ఎదురైన అనేక ఇబ్బందులకు అప్పులు చేస్తూ ఉంటారు. వాటిని తీర్చలేక ఇబ్బందులు పడుతూ ఉంటే రుణ విమోచక స్తోత్రం 41 రోజులు పారాయణ చేస్తూ నవగ్రహాలకు రోజు 27 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మీ అప్పులు తప్పక తీరుతాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ప్రతి శుక్రవారం పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. మీకు వివాహమై ఎంతో కాలమైన సంతానం లేదా? అయితే మీరు ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి రాహు, కేతు, కుజ గ్రహాలకు సర్పదోష నివారణ పూజ చేయించండి. అలాగే సంతాన గోపాలకృష్ణ వ్రతం నియమ నిబంధనలతో ఒకసారి మీ ఇంట్లో చేయండి. ఇలా చేస్తే తప్పక సంతానం కలుగుతుంది. వివాహం ఆలస్యం అవుతుందా? అయితే మీరు రుక్మిణి కళ్యాణం పారాయణం చేయండి. ఇలా చేస్తే తప్పక వివాహం జరుగుతుంది. కొబ్బరికాయకు నల్లటి కాటుక పెట్టి ఆ కొబ్బరికాయను మీ చుట్టూ, ఇంటి చుట్టూ తిప్పి దానిని ఏదైనా ప్రవహించే నీటి ప్రవాహంలో పడేస్తే మీపై ఉండే ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుంది. నరదృష్టికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. డబ్బుకు ఇబ్బంది పడుతున్నారా? అయితే ధనకారకుడైన సాయిబాబా పారాయణం 41 రోజులు చేస్తూ ప్రతిరోజు సాయిబాబా మందిరానికి వెళ్ళి ఆలయంను శుభ్రపరుస్తూ బాబాని దర్శించుకోవాలి. 41వ రోజు 1 కిలో బూందీ బాబాకు నైవేద్యం పెట్టి పేదలకు పంచండి. మీ ఇబ్బందులు తగ్గిపోతాయి. ప్రతి నెలలో ఒక మాస శివరాత్రి రోజున శివునకు ఏకన్యాస రుద్రాభిషేకం చెయ్యండి. ఆ విధంగా 8 శివరాత్రుల్లో శివునకు రుద్రాభిషేకాలు చేయించండి. ఇలా చేస్తే మీ ధన ఇబ్బందులు తప్పక తొలగిపోతాయి. ధనము బాగా సంపాదిస్తారు. హనుమాన్ చాలీసాను రోజు పారాయణం చేస్తే సర్వకార్యసిద్ధి కలుగుతుంది. ధనలాభం కోసం లేదా ఆగిపోయిన డబ్బును తిరిగి పొందడానికి మీరు సప్తముఖి, అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రెండు రుద్రాక్షల ద్వారా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి తామర పువ్వులను, తెల్లటి వస్త్రాలను, పెరుగు, తెల్లని స్వీట్లను సమర్పించి కొబ్బరికాయలు కొట్టి పూజ చేయాలి. ఆ తర్వాత ఒక ఎర్రటి వస్త్రంలో కొబ్బరికాయను కట్టి ఇంట్లో డబ్బులను పెట్టే చోట భద్రంగా పెట్టాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కే అవకాశం ఉంటుంది.
పొద్దుతిరుగుడు పువ్వు రసం తీసుకొని అందులో ఎర్ర చందనం కలపండి. అనంతరం దాన్ని ఎర్రటి వస్త్రంలో కట్టి మీ పర్సులో ఉంచండి. ఇలా చేయటం ద్వారా అన్ని పనులు సులభంగా పూర్తవుతాయని విశ్వసిస్తారు. అంతేకాకుండా చెడు కర్మ గురించి ప్రయోజనాలు ఏర్పడతాయి.
అంతేకాకుండా చెడు కర్మల.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.